Mystic vibration numerology letters ఎందుకంత ఇంపార్టెంట్? పేరులో రెండుసార్లు ఏ వస్తే ఏంటి, ఏ ఏ అనేది మరీ ఇంకొక రెండు సార్లు వస్తే ఏంటి? నిజంగానే పేరులో ఏఏతో స్టార్ట్ అయ్యి ఎండింగ్ కూడా ఏఏ ఉంటే ఆ పేరు పవర్ మామూలుగా అయితే ఉండదండి. అటువంటి పేర్లు చాలా తక్కువగా ఉంటాయి. ఒక్కొక్కసారి మేము కావాలని ఇంకొక ఏ వేస్తాము. ఎందుకు వేస్తాము అంటే దానికి కావాల్సినటువంటి బూస్టప్ని, ఆ స్పీడ్ని మేము ఇవ్వడానికి ఇంకొక ఏ వేసుకుంటాము. లెక్కలు కూడా అలాగే ఉంటాయండి. కాబట్టి మనకి ఏ అనే అక్షరము పేరులో ఎక్కడొస్తే ఏమో, ఒక్కోసారి ఎక్కడొచ్చినా ధనాన్ని ఇచ్చేయచ్చు, ఒక్కోసారి హెల్త్ని ఇవ్వచ్చు, ఒక్కోసారి మనకి ఒక పొజిషన్ ఇవ్వచ్చు, నేమ్ని ఇవ్వచ్చు, ఫేమ్ని ఇవ్వచ్చు. మీరు అన్నిట్లో కూడా చూసుకోండి, పొజిషన్లో ఏ లేదు కదా, కానీ నేమ్లో ఏ ఉంది, ఫేమ్లో ఏ ఉంది, మనీలో ఉందా అండి? ఏ లేదు. కానీ మనీ అనే మాట ఎంత విశిష్టమైనది. మళ్ళీ మీరు అనొచ్చు పైసా అంటంలో ఏ ఉంది కదా, పైసా ఎవరంటున్నారండి? మనీ. దీన్ని ఫార్చ్యూన్ అన్నా కూడా మళ్ళీ అందులో ఏమీ లేదు. సో ఏ అనేటటువంటిది స్టార్టింగ్లో రెండు ఏలు వచ్చి చివరిలో కనుక రెండు ఏలు వస్తే బాగుంటుంది. అలాగే తిరిగి కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి, లెటర్ కాంబినేషన్స్. కే వచ్చినప్పుడు ఆర్ ఉండడము, ఆర్ వచ్చినప్పుడు కే ఉండడము, పి వచ్చినప్పుడు ఎస్ ఉండడము, ఎస్ వచ్చినప్పుడు పి ఉండడము, లేకపోతే ఎస్ ఉన్నప్పుడు ఆర్ ఉండడము, ఆర్ ఉంటే ఎస్ ఉండటము, ఇవి చాలా అద్భుతమైనవండి. అలాగే మరొక కాంబినేషన్ ఎన్ వచ్చినప్పుడు వి ఉండడం, వి ఉన్నప్పుడు ఎన్ ఉండడం. ఈ మధ్య కొన్ని కొత్త సిద్ధాంతాలు వచ్చినాయి అంటే చెప్తుంటే నాకు కూడా కొంచెం హాస్యాస్పదంగా ఉంది. పేరులో ఎస్హెచ్లు ఉండకూడదు అని అంటున్నారు. మరి ఎస్హెచ్ ఉండి సక్సెస్ సాధించిన వాళ్ళని మీరేమంటారు? మీకు అంత కొలమానము సచిన్ టెండూల్కర్ అంతవరకే కదా. సచిన్లో ఎస్ఏసిహెచ్ఐఎన్ ఉంది కదండి. టెండూల్కర్లో మీరు చూడండి ఆర్ ఉంది. నా కాంబినేషన్ ఏంటంటే ఇక్కడ ఎస్ఆర్, ఇటు నుంచి తీసుకుంటే ఆర్ఎస్, అటు నుంచి తీసుకుంటే ఎస్ఆర్, కాబట్టి నాకు అభ్యంతరం లేదు. కానీ అదే కాంబినేషన్ మీ పిల్లవాడికి పెట్టే పేర్లు ఎలా వస్తుందండి? రాదు. సో ఇంకొక అద్భుతమైన కాంబినేషన్ ఉందండి, ఎం తోటి వస్తుందండి. ఎంకే రావడం కానివ్వండి, అక్షరాల్లో ఎక్కడైనా సరే ఎంతో స్టార్ట్ అయ్యి కే రావడం కానివ్వండి, చాలా బాగుంటుంది. అలాగే ఏవి అనే లెటర్స్ కాంబినేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. కేవి కూడా చాలా బాగుందండి. ఆర్వి అంతకంటే బాగుంది. సో వీటికి పేర్లు మనం క్రియేట్ చేసుకోవాలండి. ఎందుకు అంటే చాలా మటుకు పాత పేర్లు ఉంటున్నాయి, కానీ కొత్త పేర్లు రావటం తక్కువైంది. కాబట్టి ఆ కొత్త పేర్లలో ఉన్నటువంటి వైబ్రేషన్ లెక్క వేస్తూ మనం చేసుకుని ఇచ్చినప్పుడు ఆ పేర్లు చాలా చక్కగా ఉంటున్నాయి. మేబీ జనరేషన్ గ్యాప్ వచ్చేసరికి ఆ పేర్లు ఇంకా కూడా హైలైట్ కావచ్చు. సో పేర్లో స్టార్టింగ్ రెండు ఏళ్ళు, చివరి రెండు ఏళ్ళు, నా భూతో నా భవిష్యత్ బ్రహ్మాండమైన కాంబినేషన్. Are నుండి ఎస్ వస్తే బ్రహ్మాండం, ఎస్ నుండి ఆర్ వస్తే ఇంకా బ్రహ్మాండం. ఏకి వీకి బ్రహ్మాండమైనటువంటి లింకప్ ఉందండి. మహారాజయోగం కనపడుతుంది అటువంటి కాంబినేషన్ ఉన్న వాటిల్లో. సో కొన్ని ఉంటాయి కదండి, ఫాలో అవ్వాలి. ఫాలో అయినప్పుడు మీకు అక్షరం తాలూకు శక్తి డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఎగ్జాక్ట్గా వెళ్ళిపోయి ఇమ్మడగలిగినప్పుడు ఆ పేరు ఏం మ్యాజిక్లు చేస్తుంది అనే కంటే కూడా ఆ డేట్ ఆఫ్ బర్త్ పేరుని ఎక్కడికో తీసుకువెళ్తుందండి. హిమాలయాలంత ఎత్తుకు తీసుకువెళ్ళి పేరును కూర్చోబెట్టాలి అంటే అది కేవలం డేట్ ఆఫ్ బర్త్ వల్ల సాధ్యం. డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్ వల్ల సాధ్యం. నెంబర్స్ మీ పేరును కనుక తీసుకెళ్తే అక్కడే కూర్చోవచ్చు. మనకి స్కై లిమిట్ అండి. ఇంకా అర్థమైంది కదండి. సో కాంబినేషన్స్ చాలా ఉంటాయి. మీకు పడిన కాంబినేషన్లో మీరు కనుక పేరు పెట్టుకోగలిగితే, ఆ పేరుని మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకువెళ్ళగలిగితే చరిత్రలో మీకంటూ ఒక పేజీ తథ్యం. అర్థమైంది? ఇన్ని చెప్పారు మేడం, మీ కాంబినేషన్ ఎందుకు చెప్పరు? ఎందుకు చెప్పనండి, చెప్తానండి. నా combination I and U. So కొంత difficult combination, specific combination, but I U తోటి కొంతమంది ఫేమస్ పర్సన్స్ కూడా ఉన్నారు. ఇండియాలో కాదండి, బయట కంట్రీస్లో ఉన్నారు. సో నా కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్, అందుకు నేను సెలెక్ట్ చేసుకోవడం కూడా జరిగింది. బట్ నార్మల్గా కొన్ని కాంబినేషన్స్ నేను మీతో ఎలాగో పంచుకున్నాను కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.